అందరికీ నమస్కారం. ప్రైమ్ టెన్ న్యూస్కు స్వాగతం. నేను మీ journalist Veerareddy. Volunteer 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 Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ ప్రతిష్టాత్మకమైనది, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు చేపట్టింది. సరే, రెండు వేల పంతొమ్మిదిలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంటనే వాలంటీర్ వ్యవస్థని నిర్మించి వాలంటీర్స్ని నిర్మించుకొని అలాగే వాళ్ళకి ఐదు వేల గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళతోన పనులు చేయించుకునింది. ఇక్కడ వరకు బాగుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. తర్వాత టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలోన వాలంటీర్కి ఐదు వేల గౌరవ వేతనం ఉండేది. దీన్ని ఎన్నికల్లోన టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు పదివేలు చేస్తారు అన్నందున వెయ్యి కళ్లతోన వాలంటీర్స్ ఆ పదవి కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ పదవికి స్వస్తి పలికారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కనిపిస్తున్న పరిస్థితుల బట్టి వాలంటీర్ వ్యవస్థ దాని గురించి చర్చించిన దాఖలాలు లేవు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదో అన్న చర్చ కూడా ప్రస్తుత ప్రభుత్వంలో జరగలేదు. విషయానికి వస్తే ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వారి ద్వారానే పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అలాగే టీడీపీ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క నాయకులు పెన్షన్ పంపిణీ విషయాల్లోన పాల్గొని సహకరించండి, పాల్గొనండి అని టీడీపీ అధినేతనే చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే మరి వేయికళ్లతో ఎదురు చూస్తున్న వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ? మరీ ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులకే నైంటీ పర్సెంట్ వాలంటీర్లు ఇచ్చారు. సరే, ఇప్పుడు టీడీపీ పార్టీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కూడా పార్టీ మనదొచ్చింది, మనకి వాలంటీర్లు వస్తాయి అని ఒక ఆశతోనే ఎదురు చూస్తున్నారు. మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ పైన అయితే ఎలాంటి కీలక చర్చ అయితే జరగలేదు. మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఊడుతుందా, అసలు వాలంటీర్ వ్యవస్థ ఉందా, లేకపోతే భవిష్యత్తు ప్రణాళిక ఏమైనా ఉందా? ప్రస్తుతం మాత్రమే పెన్షన్లు పంప పంపిణీ చేసుకోవడానికి సచివాలయ ఉద్యోగాలను ఉపయోగించుకొని రాబో రోజుల్లో వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని మరి ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్ళమంటారా అన్నది వేచి చూడాల్సి ఉంది.